ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆత్మీయ భక్తులకు నమః శివాయ నమస్కృతులతో పూర్తిగా వినండి. ఇప్పుడు ఈరోజు నుంచి మనం సర్వేశ్వర శతకం అని యథావాక్కుల అన్నమయ్య గారు రచించినటువంటి శివభక్తితో కూడినటువంటి దివ్య పద్యాలు మనం వినబోతున్నాం. ఈ పద్యాలు ఆయన రచించి రచించి కృష్ణానది ఒడ్డున ఆయన తపస్సు చేస్తూ కాలం గడిపే పుణ్యాత్ముడు. దాదాపు 900 సంవత్సరాల కింద రచించినటువంటి పద్యాలు. ఏ పద్యమైతే తప్పు రాస్తానో ఆ పద్యం తాళపత్రం మీద రాసి నదిలో వేస్తే కొట్టుకొని పోతే గండకత్తెరలో నా తలకాయను కత్తిరించుకుంటా అని పద్యాలు రాస్తూ వేశారు. ఒక పద్యము కొద్దిగా ఏదో మిస్టేక్ అయి రాసడం వల్ల తల నరుక్కుందామని లోపల ఆ పరమేశ్వరుడు ఒక మనిషి రూపంలో వచ్చి, అయ్యా ఇదేదో తాళపత్రం కొట్టుకుపోయే బదులు ఎదురొస్తుంది ఏదో చూడంటే పద్యం సాక్షాత్తు శివుడే రచించిన పద్యం కూడా అయింది. ఇందులో చాలా అద్భుతమైన పద్యాలు తెలుగు భాషలో రచించిన మహానుభావుడు యథావాక్కుల అన్నమయ్య. ఈయన మామూలుగా ఈ వెంకటేశ్వర స్వామి అన్నమయ్య కాదు, ఈయన చాలా గొప్ప శివభక్తుడు. దాదాపు 900 సంవత్సరాల కింద రచించినటువంటి శతకం మనకు అందుబాటులో కూడా లేదు. కానీ దీన్ని వ్యాఖ్యాత గారు డాక్టర్ ముదిగొండ వీరభద్రయ్య గారు 1999లో రచించారు దీన్ని. వారు ఇప్పుడు ఉన్నారా లేరా కూడా మనకు తెలియదు. దీన్ని శ్రీ చెల్లా సాంబిరెడ్డి గారు పావని సేవా సమితి వారు దీన్ని సమర్పించారు. 1999 అంటే దాదాపు 26, 27 సంవత్సరాల కింద ఈ పద్యం రచించినటువంటిది. ప్రతిపదార్థం చాలా బాగా రాశారు. చాలా అద్భుతంగా దీన్ని మహానుభావులు ముదిగొండ వీరభద్రయ్య గారు దీన్ని రచించారు. కాబట్టి ఓపికతో ఈ పద్యాలు ఈ రోజు నుంచి విందాం. ఎంత అద్భుతంగా ఉంటాయో మీరే మధ్య మధ్యలో వస్తాయి. 142 పద్యాలు మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి శ్రద్ధగా విందాం ప్రతిరోజు కొన్ని పద్యాలు. ఎవరినైనా జీవితంలో బాగుపడేయాలంటే పరమశివుడు గురించి వినిపించాలట అని మనకు శివపురాణం వ్యాసకర్త అయిన వేదవ్యాసుడు మనకు అందించాడు. అవసరమైతే కర్రలతో కొట్టి, తాళ్ళతో కట్టి అయినా సరే శివుడి గురించి వినిపించాలట. చాలా తెలుగు భాషలో దీన్ని అనుసరించే దూర్జటి గారు శ్రీకాళహస్తి శతకం, రామతారక శతకం, అలాగే మనకు దాశరథి శతకం, ఇటువంటి గొప్ప గొప్ప పద్యాలు కూడా దీనిలోంచి కొంచెం వాళ్ళు దీన్ని అనుభవాన్ని తీసుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఓం నమః శివాయ శ్రద్ధగా విందాం. సర్వేశ్వర శతకం యథావాక్కుల అన్నమయ్య గారు రచించారు. దీనికి చాలా కష్టపడి రచించారు పావని సేవా సమితి వారు 26 సంవత్సరాల కింద దాదాపు. ఇందులో వారు ఎవరున్నారో, ఎక్కడున్నారో, ఎటువంటి ఫోన్ నెంబర్ కూడా లేదు. ఇందులో అడ్రస్లు మాత్రం ఉన్నాయి. వాళ్ళ అడ్రస్ను వెతకాలంటే మన వల్ల ఏ పని కాదు. వాళ్ళు శ్రమ కోర్చి అందించినటువంటి పద్యాన్ని మనం చదువుకుంటే వాళ్ళకు రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాం మనం. విందాం. ఓం నమః శివాయ. శ్రీకంఠున్ పరమేశు నవ్యయు నిజ శ్రీపాద దివ్య ప్రభా నీకు సారిత దేవతా నిటల దుర్నీత్యక్షరధ్యాంతు చిత్ప్రాకామ్యాంబగు అపాంగ మాత్ర రచిత బ్రహ్మాండ సంఘాతుంజన్ బ్రహ్మాండ సంఘాతుం చంద్రాకల్పం ప్రణుతింతు నిన్ను మదినాహ్లాదింతు సర్వేశ్వరా. శ్రీకంఠున్ పరమేశున్ అవ్యయు నిజ శ్రీపాద దివ్య ప్రభా నీకోసారిత దేవతా నిటల దుర్నీత్యక్షరధ్వాంతు చిత్ప్రాకామ్యాంభగు అపాంగమాత్ర రచిత బ్రహ్మాండ సంఘాతుం చంద్రాకల్పం ప్రణుతింతు నిన్ను మదినాహ్లాదింతు సర్వేశ్వరా. తెలుగులో అత్యద్భుతమైనటువంటి పదాలు మనకు అందించారు. వీరిని గురించి వినే పని చేద్దాం మనం. శ్రీకారంతో ఆరంభం చేశారు. తెలుగు భాష ఎక్కడైనా సంస్కృతంలో అథ అని మనం వ్యవహారంలో ప్రారంభం చేస్తాం గ్రంథాలు. తెలుగు వాళ్ళ యొక్క గొప్పతనం శ్రీకారంతోనే ప్రారంభం చేస్తారు. వారు ఈ పద్యాన్ని శ్రీకారంతో ప్రారంభం చేశారు. సర్వేశ్వర, విషాన్ని కంఠంలో కలిగిన నిన్ను, నాశనం లేని నిన్ను, నీ పాదముల దివ్య కాంతి పుంజం చేత దేవతా సమూహాల దుష్టమైన నీతి అనే అంధకారాన్ని తొలగించిన నిన్ను, చిత్శక్తి అనే అష్ట ఐశ్వర్యాలతో ఒకదాన్ని శరీరంగా కల నిన్ను, కడకంటి చూపు మాత్రం చేతనే బ్రహ్మాండ సమూహాన్ని సృష్టించిన నిన్ను, చంద్రుణ్ణి శిరస్సున దాల్చిన నిన్ను నమస్కరిస్తున్నాను, మనసులో ఆనందిస్తున్నాను. ఓం నమః శివాయ. శివునికి వికారాన్ని కలిగించే ఈ శ్రీకంఠత్వాన్ని స్తోత్రాదిని చెప్పడం ఏమి సొగసు, ఏమి ఔచిత్యమని ప్రశ్నించవచ్చును. దీనికి సమాధానం మనకు పుష్పదంతుని మహిమ్నాస్తవంలో దొరుకుతుంది. త్రినయన, అకాలంలో బ్రహ్మాండ నాశం వల్ల భీతి పొందిన దేవతలకు రాక్షసులకు కృప చూపించేవాడివై విషాన్ని తాగిన నీ కంఠంలో ఏ కల్మషం ఉందో ఆ నల్లదనం శోభను కలిగించటం లేదనలేదు. లోకాల భీతిని నాశనం చేయడంలో ఆసక్తి కలిగిన వాడికి వికారం కూడా శ్లాఘ్యమే. వికారోపి శ్లాఘ్య అన్నది ఇక్కడ ప్రమాణవాక్కు అయిపోయింది. అంచేత లోకక్షేమ దృష్ట్యా ఈ వర్ణ వికృతిని శివుడు పొందినవాడు కాబట్టి తొలి పద్యం మొదటి శబ్దమే శ్రీకంఠుడని ఉండటం ఔచిత్యమే అవుతుంది.
సర్వేశ్వరుడు సచిదానందుడు, స్థానువు, చైతన్యమూర్తి, ఆనందమూర్తి. ఆయన ఈశ్వరుడైన ఆయనకు అష్ట ఐశ్వర్యాలు ఉన్నాయి. శరీరమాత్ర జీవి కాదాయన. ఎక్కడికంటే అక్కడికి ఏ రూపంలోనైనా వెళ్ళగలిగిన ప్రాకామ్యత్వం ఆయనకు ఉంది. అది ఆయన చిద్రూప లక్షణం. అవ్యయత్వం ఆయన సత్రూపం. ఈ రెండింటి ఫలితం ఆనందం. సచ్చిత్ రూపాలను ప్రణుతిస్తున్న ఈ భక్తుడికి కూడా ఆయన ఆహ్లాదాన్ని, ఆనందాన్ని కలిగిస్తున్నాడు. ఇది విశేషం. అంటే ఆ పరమేశ్వరుడు బ్రహ్మాండాలను తన కంటి చూపు మాత్రం చేతనే సృజించేవాడని ఈ పద్యంలో ఉంది. అంటే అంత తేలికగా బ్రహ్మాండాలను సృజిస్తాడని అర్థం. శివునిలో ఒక ఇచ్చ కలుగుతుంది. దాంతో అంతవరకు అవ్యక్తంగా ఉన్న జడచేతన రూప జగత్తు పుడుతుంది. సంకల్పించక ముందు కూడా ఇది శివునిలో అవ్యక్త రూపంగా ఉంది. ఇక రెండవ పద్యంలోకి వెళ్దాం. ఒక మాటి సకలంబు తన్మయముగా నూహించుచున్ వెండి ఒక్కొక్క మాటింతయు నీవుగా వనుచునే యుక్తిం ప్రశంసింప ఏ రక వేదంబులు చిక్కుపడ్డవనినన్ ప్రవ్యక్తమయ్యుండు పావకుడై నీ నిజ రూపమిట్టిదన నెవ్వండోపు సర్వేశ్వరా. ఒక మాటి సకలంబు త్వన్మయముగా నూహించున్ వెండి ఒక్కొక్క మాటింతయు నీవుగా వనుచునే యుక్తిం ప్రశంసింపనేరక వేదంబులు చిక్కుపడ్డవనినన్ ప్రవ్యక్తమయ్యుండు పాపకుడై నీ నిజరూపమిట్టిదన నివ్వండోపు సర్వేశ్వరా. దీని అర్థం ఏందో విందాం. సర్వేశ్వర, వేదాలే ఒకసారి సమస్తాన్ని నీవుగా భావిస్తాయి, మరొకసారి నీవు కావని అంటాయి. అట్లా ఏ ఒక్క రీతిలోనూ నిన్ను స్తుతించలేక తికమక పడినవంటే నీ స్పష్ట రూపాన్ని ఏ ఊహాశాలి ఇట్లా ఉంటుందని చెప్పగలుగుతాడు? ఈశ్వరుడు ఎలా ఉంటాడు, ఈశ్వరుడు ఎక్కడ ఉంటాడు అని అంటే ఈ సర్వ జగత్తు ఈ విశ్వమే అనే వేదం ఒక చోట అంటుంది. మరొకసారి ఏమో ఇదేది ఆయన కాదు అని అంటుంది. ఇలా నిన్ను స్పష్టంగా ఎలా వర్ణించాలో తెలియక వేదాలే తికమక పడుతున్నవంటే కేవల ఊహాశాలి, అనుభూతి లేనివాడు నీ నిజస్వరూపం ఇలా ఉంటుందని చెప్పగలుగుతాడా? చెప్పలేడు అనే ఉద్దేశం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ముందు ముందు చాలా చాలా అద్భుతమైన పద్యాలు రాబోతున్నాయి. తప్పకుండా సర్వేశ్వర శతకాన్ని పూర్తిగా వినాలని మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కృతులు. ఓం నమ శివాయ.